ఎప్పుడు ఏదో ఒక వివాదంతో వార్తల్లో నిలిచే బాలీవుడ్ నటి rakhi sawant గుండె సంబంధిత సమస్యతో ఆమె మంగళవారం రాత్రి ఆసుపత్రిలో చేరినట్లు వార్తలు వెలువడుతున్నాయి. ప్రస్తుతం ఆమె ఆసుపత్రి బెడ్ మీద స్పృహ లేకుండా పడిన ఉన్న ఫోటోలు నెట్లో హల్చల్ చేస్తున్నాయి. దీంతో rakhi sawant అభిమానులు ఆమె త్వరగా కోలుకోవాలంటూ విష్ చేస్తున్నారు. ఈ విషయంపై రాఖీ సోదరుడు మీడియాతో మాట్లాడారు. రాఖీ సీరియస్ హార్ట్ ప్రాబ్లంతో ఆసుపత్రిలో చేరినట్లు తెలిపారు. ఆమె త్వరగా కోలుకోవాలని అభిమానులు ప్రార్థన చేయాలని కోరారు. ఈ సమయంలో సోదరుడు రాకేష్ సావంత్ చాలా టెన్షన్ గా ఉన్నట్లు కనిపించారు. rakhi sawant haters పైన కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే ఆసుపత్రిలో చేరిక కొన్ని గంటల ముందుకు కూడా రాఖీ తన ఇన్స్టాగ్రామ్ లో యాక్టివ్ గా ఉన్నారు. ఫన్నీ రీల్స్ చేసి షేర్ చేశారు. వింత వింతగా పోజులు ఇస్తూ వెరైటీ అవుట్ఫిట్ లో ఉన్న ఫోటోలు ఆమె స్టోరీలో ఉన్నాయి. ఇంతలోనే రాఖీకి ఏమైందంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆమె త్వరగా కోలుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు.